విడవలూరు మండలం అలగానిపాడు, అన్నారెడ్డిపాలెం, ముదివర్తి గ్రామాల్లో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ప్రభుత్వ పాలన ఎలా ఉందో ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రజల సమస్యలు తెలుసుకుని అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. గ్రామాల్లో కన్వీనర్లు, కో కన్వీనర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, నాయకులు, సచివాలయ సిబ్బందిని పక్కన పెట్టుకుని ప్రతి ఇంటికి తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకుని వెంటనే పరిష్కరించేలా పనిచేయాలన్నారు.
పిల్లలు నెల్లూరులో ఉంటారా? వాళ్ళని తీసుకొని రండి ఒకసారి నా దగ్గరికి. నేను మంచి డాక్టర్ని ఎవరైనా రెఫర్ చేసి చూపిస్తా. అప్పుడు కావాలంటే మళ్ళీ మీరు ఆ చూపించుకున్న తర్వాత సేమ్ చేపిస్తాంలే. ఎక్కడ నీ కొడుకు? అభివృద్ధి సమపాళల్లో మనకి ఇస్తూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కారం చూడాలని అందరికీ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు వస్తున్నాయా, ఇల్లు ఉన్నాయా, లేదు వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇప్పుడు మన రాబోయే రోజుల్లో మన కోవూరు కాన్స్టిట్యున్సీ మొత్తం డెల్టా ఏరియా కాబట్టి అన్నదాత సుఖీభవ రాబోతుంది. దానికి సంబంధించి రైతులకి ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కనుక్కోమని ఈ ఇలాంటి ఒక మహాయజ్ఞం లాంటి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అదేవిధంగా మనం చెప్పిన మాట ఏదైతే తల్లికి వందనం అనేది, ఒక బిడ్డుంటే ఒక బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ఎవరైతే పాల్గొంటున్నారో కాన్స్టిట్యున్సీ మొత్తం కేఎస్ఎస్ నుంచి క్లస్టర్ ఇన్ఛార్జీల నుంచి బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి దగ్గర కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనము ప్రతి గడప గడపకి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, పక్కన సచివాలయం సిబ్బందిని పెట్టుకోండి, అక్కడికక్కడే వాళ్ళకి కూడా చెప్పండి ఇవి ఏం సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఈ సమస్యలన్నీ నా దగ్గర, ఊరు సమస్యలు నా దగ్గర తీసుకురండి, ఇవన్నీ మీరు మ్యాపింగ్ ద్వారా ప్రభుత్వానికి కూడా పంపించండి, ఒక బుక్లో సపరేట్గా రాసుకోండి, తీసుకురండి. మనమందరం ఏ కార్యకర్త అయితే ప్రతి గ్రామంలో కూడా ఏ కార్యకర్త అయితే గత ఐదు సంవత్సరాల్లో కష్టపడ్డారో, భుజాన జెండా వేసుకొని పార్టీని మోసి ఈరోజు ఇంత మెజారిటీతో గెలిపించారో ఆ కార్యకర్తలకి కార్యకర్తే అధినేత అని మన లోకేష్ బాబు చెప్తున్నారు, మీరు అందరూ వింటున్నారు. ఆ కార్యకర్తలకి తప్పకుండా నేను అండగా ఉంటాను. ప్రతి ఒక్కరూ ఎక్కడ ఒకటే గ్రూప్ మంది, అది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి గ్రూపు, అదొక్కటి గుర్తుపెట్టుకొని ప్రజలకి ఏం పని కావాలో ఆ పని చేసుకునే విధంగా మనం అందరం ముందుకు నడవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకి, తెలుగుదేశం నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రోజుల్లో అన్నదాత సుఖీభవ పడ్డానికి రీసర్వేలో ఎటువంటి సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా సర్వేయర్లని వచ్చి ఇక్కడ ఉండి అందరికీ తగు న్యాయం చేయాలని చెప్పి కూడా కోరడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి అన్నదాత సుఖీభవ అయితేనేమి, మహిళలకి ఉచిత బస్సు కూడా రాబోతుంది ఆగస్టు పదిహేనో తేదీ నుంచి. అలాగే మనమందరం విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ బాబు ఒక్క తల్లికి వందనం ఇచ్చేసి వదిలేయడమే కాకుండా పిల్లలకి నాణ్యమైన యూనిఫామ్లు, సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతో నాణ్యమైన యూనిఫామ్లు, బుక్స్, కిట్స్, బ్యాగ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. డొక్కా సీతమ్మ భోజన పథకం ద్వారా సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు. పిల్లలందరూ ఎంతో సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారు. అలాగే ఒకే క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో ఈ విద్య, ఈ స్కూల్స్ విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తుని ఆలోచించి ముందుకెళ్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి ఏదైతే చెప్పారో గుంతలు లేని రోడ్లను పల్లె పండగ పేరుతో మనం మొదలుపెట్టి అవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. చాలా వరకు మనం ప్రతి గ్రామంలో కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులతో అయితేనేమి, అదేవిధంగా మన జల్ ఎన్ఆర్జిఎస్ ఫండ్స్తోనైతేనేమి ఈ పనులు చేసుకున్నాం. మిగతావి కూడా ఇది వచ్చింది, ఇప్పుడు జరిగింది పదమూడు నెలలే, జరగాల్సింది నాలుగు సంవత్సరాలు ఉంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రామంలో అభివృద్ధి సంక్షేమము వైపు నడుచుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉంటూ ఆయన మనకు అండగా ఉంటూ.